పట్టుకుంటే గుల్లగుల్లగా నలిగిపోతూ ఉంటాయి. టేస్ట్ కూడా మనం నువ్వులో వేసాం కాబట్టి చాలా బాగుంటాయి. ఈరోజు నేను ఈ వీడియోలో ఫస్ట్ టైం చేసినా సరే జంతికలు పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో టిప్స్ అండ్ ట్రిక్స్తో నేను చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా నేను వీడియోలో చూపిస్తాను అండి. చూడండి, దీనికోసం మనం ముందుగా బియ్య పిండి బయట షాప్లో సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. మీరు ఆ రైస్ ఫ్లోర్ తెచ్చుకొని అయినా చేసుకోవచ్చు, ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే రేషన్ బియ్యం ఉంటాయి కదా, నార్మల్ బియ్యం అయితే వద్దండి. రేషన్ బియ్యంని బాగా నాలుగైదు సార్లు బాగా ఉప్పేసి కడిగేసి ఆ తర్వాత ఇలా ఎండలో క్లాత్ పైన ఎండపెట్టుకోవాలి. బాగా ఎండాలండి బియ్యము. ఇలా ఎండిన తర్వాత మిల్లు పట్టించుకొని మనం బియ్యం పిండి అనేది ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము స్టవ్ వెలిగించుకొని దీంట్లోకి మనం జంతికలు టేస్టీగా ఉండటం కోసం మినపప్పు కూడా వేసుకోవాలి. మినపగుళ్ళు వేస్తున్నాను నేను ఇక్కడ. ఇవి ఒక గ్లాస్తో కొలుచుకొని ఒక గ్లాస్ మినపగుళ్ళు ఈ విధంగా ఒక కడాయిలోకి వేసుకొని వేపుకోవాలండి. జస్ట్ మనకి బాగా వేడయ్యి దోరగా వేగితే సరిపోతుంది, ఎక్కువగా వేపొద్దు. ఆ తర్వాత మినపగుళ్ళు చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇవి మనకి ఎక్కువ వేగొద్దండి, పిండి మనకి కాస్త పొడపొడలాడుతూ రావడం కోసం లైట్గా వేపుకోవాలి అంతే. చూడండి, పిండి కూడా ఈ విధంగా బాగా మెత్తగా పట్టుకోవాలి. ఇలా జల్లించుకుంటే పిండిలో రవ్వ రవ్వగా ఏమన్నా ఉంటుంది కదా, అదంతా పోతుంది. ఇలా జల్లెడ పట్టుకోండి. ఇలా మినప్పిండి జల్లెడ పట్టడం అయిపోయిన తర్వాత మనం ఇదే జల్లెట్లోకి బియ్యం పిండి కూడా వేసుకొని జల్లించుకోవాలి. నేను ఇక్కడ ఆల్రెడీ జల్లించిన పిండే వేస్తున్నాను. ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటే మనము ఆరు నుంచి ఎనిమిది గ్లాసుల వరకు బియ్యం పిండి వేసుకోవాలండి. మనకి లేకపోతే తక్కువ బియ్యం పిండి వేసుకుంటే మనకి గిద్దెల్లో జంతికలు ఒత్తుకునేటప్పుడు చాలా కష్టమవుతుంది. కాబట్టి ఎనిమిది గ్లాసుల వరకు బియ్యం పిండి అయితే మనకి ఈజీగా అనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు మనం ఈ పిండిలోకి ఉప్పు కారం అనేది రుచికి సరిపడా, మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు స్పూన్ల వరకు కారం వేశాను. అలాగే ఒకటిన్నర టీ స్పూన్ వరకు ఉప్పు వేసానండి. ఈ ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే జంతికలు అనేది బాగుంటాయి. ఇది కూడా చూసుకొని వేసుకోవాలి. అలాగే దీంట్లోకి వాము వేసుకోవాలండి. ఈ విధంగా చేతిలోకి వేసుకొని బాగా నలుపుతూ క్రష్ చేస్తూ వేసుకోవాలి. అలా చేస్తే మనకి ఈ వాము ఫ్లేవర్ అనేది బయటకు వచ్చి పిండికి పట్టి రుచిగా అనిపిస్తాయి. ఈ వాము వేసుకోవడం వల్ల మనకి రుచి ఉంటుంది, ఇంకా జీర్ణశక్తికి కూడా బాగా పనిచేస్తుంది కదా వాము. ఈ విధంగా నలుపుతూ ముప్పై నుంచి యాభై గ్రాముల వరకు వేసుకోండి. అలాగే తెల్ల నువ్వులు కూడా ఒక యాభై గ్రాముల వరకు వేసుకోవచ్చండి. ఇంకా ఎక్కువ తక్కువైనా వేసుకోవచ్చు మీ టేస్ట్ని బట్టి. మనకి నువ్వులు వేసుకుంటే కూడా హెల్త్కి చాలా మంచిది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. డైరెక్ట్గా వేసేసుకోండి, మనకి జంతికల్లో వేగి టేస్ట్ వస్తాయి. ఇలా పిండిలో మనం ఉప్పు కారం వేసిన తర్వాత పిండి అంతా కూడా మనం ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా స్పూన్తో అయినా లేదా మనం చేత్తో అయినా బాగా ఒకసారి ఈ విధంగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. లేకపోతే ఒక్క దగ్గరే ఉండిపోతాయండి. తర్వాత ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు మనం దీంట్లోకి నెయ్యి వేసుకోవాలి. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. కరిగించిన నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి నూనె కూడా వేసుకోవాలి. వేడి నూనె వేసి కలుపుకుంటే కూడా జంతికలు బాగా గుల్లగా వస్తాయి. నేను జంతికలు కాల్చుకోవడం కోసం అనేసి నేను ఆల్రెడీ నూనె స్టవ్ మీద పెట్టాను. ఇలా కాగే నూనె, మరుగు నూనె ఒక రెండు గరిటెల వరకు వేసుకొని కలుపుకోవడం వల్ల కూడా మనకి గుల్లగుల్లగా వస్తాయి జంతికలు. చేయి పెట్టొద్దండి వెంటనే. తర్వా మనం ఫస్ట్ గరిటెతో ఈ విధంగా కలిపేసుకొని బాగా కాలుతుంది కదా, తర్వాత చేయి పెట్టి ఈ విధంగా నలుపుకుంటూ, నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా పిండిని నలుపుకుంటూ నూనె నూనె బాగా వేడి నూనె బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి.
ఇలా బాగా కలిసిన తర్వాత మనకి ఈ విధంగా ఉండకడుతుందండి. ఇలా ఈ విధంగా వస్తుంది. ఇలా వస్తే పర్ఫెక్ట్గా మనకి జంతికలు అనేది వస్తాయి. ఆ తర్వాత నేను నీళ్లు కూడా కాగబెట్టాను స్టవ్ పైన ఒక గిన్నెలో పెట్టుకొని ఆ నీళ్ళను కూడా మనం వేసుకోవాలి. వేడి నీళ్ళతో కలుపుకుంటే జంతికలు బాగా వస్తాయి. చూసారు కదా, ఈ టిప్స్ మొత్తం కూడా మనం యూస్ చేస్తూ ఈ జంతికల పిండి అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక సైడ్ కనుక్కొని ఇలా ఒత్తుకోండి. ఒత్తుకొని ఆ తర్వాత ఈ విధంగా కొంచెం తీసుకొని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ, మిగిలిన నీళ్ళు ఉంటాయి కదా అవి కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా కొంచెం కొంచెం పిండి కలిపి గిద్దెల్లో పెట్టుకొని జంతికలు ప్రిపేర్ చేసుకోవాలి. అది మనకి ఐదారు కేజీలు చేస్తున్నాం అనుకున్నప్పుడు ఇలా చేసుకోవాలండి. లేదా తక్కువ పిండే, ఇప్పుడు నేను ఇక్కడ కొంచెమే చేస్తున్నా కాబట్టి ఒక కేజీ రెండు కేజీలు అయితే మనం ఒకేసారి కూడా కలుపుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా జంతికలు అనేది వస్తాయి. చక్కగా గిద్దెల్లో కూడా చక్కగా దిగుతాయండి, మనకి కష్టం కూడా ఏమనిపించదు. మనకి కారపూస గిద్దెలు ఉంటాయి కదా, దానికి కొంచెం ఫస్ట్ నూనె రాసుకోండి, తర్వాత అవసరం లేదు. ఇలా మూడు రంధ్రాలు ఉండేది తీసుకోండి. ఆ తర్వాత ఈ పిండి కొంచెం కొంచెం తీసుకొని గిద్దెల్లో పెట్టుకొని ఇలా ఫస్ట్ గరిటెకి కూడా కొంచెం నూనె రాసి ఇలా మనము ఒత్తుకొని డైరెక్ట్గా నూనెలోకి వేసుకొని కాల్చుకోవచ్చు. లేదా మనము పక్కన ఏదైనా ఒక కవర్ ఉంటుంది కదా, లేదా క్లాత్ తడుపుకొని క్లాత్ పైన అయినా ఈ విధంగా చాలా అయినా ఒకేసారి చేసి పెట్టుకొని ఇలా వన్ బై వన్ వేసుకుంటూ అయినా చేసుకోవచ్చు అండి. స్టవ్ అనేది కొంచెం తగ్గించుకొని మనకి బాగా నూనె వేడెక్కినప్పుడు కొంచెం స్టవ్ తగ్గించుకొని మీడియం వేడిగా ఉన్నప్పుడు మనం వీటిని వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పి వేసుకొని పైన ఈ నురగ ఉంటుంది కదా, నూనె పైన బబుల్స్ అనేది ఆగిపోతాయి. అప్పుడు మనం వీటిని తీసేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు అండి. సూపర్గా కుదురుతాయి ఎవరు చేసినా కానీ. చూడండి, ఈ విధంగా మనకి పట్టుకుంటే గుల్ల గుల్లగా నలిగిపోతూ ఉంటాయి. టేస్ట్ కూడా మనం నువ్వులో వేసాం కాబట్టి చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన లలితాస్ కిచెన్ టిప్స్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.